Hi friends, welcome to my channel. Today recipe pesarattu. క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేయొచ్చో చూపిస్తాను. దానికోసం ముందుగా కప్పున్నర పెసలకి త్రీ బై ఫోర్త్ కప్పు బియ్యాన్ని అయితే తీసుకోవాలి. వాటిని నీట్గా క్లీన్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేను పెసరట్లోకి ముందుగా పల్లీ చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ముందుగా ప్యాన్ని పెట్టుకొని ఒక కప్పు పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. దానిలోనే ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మూడు నుంచి నాలుగు ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నట్లయితే వేసేసుకోండి, నా దగ్గర లేదు, సో నేను ఎండు కొబ్బరిని అయితే వాడుతున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఆ మూడింటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దానిలోనే ఒక కప్పు శనగపప్పు, కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసి కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దానికి పోపు పెట్టేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో పెసరపిండిని అయితే వేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న పెసల్ని నీట్గా వాష్ చేసుకొని వేసేసుకోవాలి. దానిలోనే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పెసరపిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. ఫ్లేమ్ని ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశనైతే వేసేసుకోవాలి. మనకి ఎప్పుడైనా పెసరట్టు ప్లెయిన్గా అయితే అంత టేస్టీగా అనిపించదు. కొన్ని ఆనియన్స్ కానీ లేదా ఉప్మా అలాంటివి వేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే ఆనియన్స్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాను. అంతేనండి, క్రిస్పీ పెసరట్టు రెడీ. దీనిలోనికి పల్లీ చట్నీ విత్ అల్లం చట్నీతో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.